మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు YS Sharmila Congress పార్టీ బలోపేతం కోసం జిల్లాల పర్యటన చేపడుతున్న సంగతి తెలిసిందే. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలకు Congress పార్టీని బలోపేతం చేయడానికి Sharmila తీవ్రస్థాయిలో కృషి చేస్తూ ఉంది. ఒకపక్క కొడుకు రాజారెడ్డి పెళ్లికి పది రోజులు సమయం లేకపోయినా గాని Congress పార్టీకి మైలేజ్ వచ్చే విధంగా ఆమె కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. దీనిలో భాగంగా ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు గురువారం ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పోతునూరు గ్రామంలో రచ్చబండ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ సీఎం YS Jagan మరియు ప్రతిపక్ష నేత చంద్రబాబులపై Sharmila సీరియస్ వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేక హోదా విషయంలో అంశంపై ఇద్దరు దొందు దొందే అని విమర్శించారు. సీఎం జగన్ ప్రత్యేక హోదా ఎంతో అవసరమని అధికారంలోకి రాకముందు అనేక కార్యక్రమాలు దీక్షలు చేశారు. అయితే అధికారంలోకి వచ్చాక ప్రత్యేక హోదా కోసం ఒక న్యాయమైన దీక్ష చేశారా అని నిలదీశారు. ప్రత్యేక హోదా కోసం ముక్కుమాడిగా రాజీనామాలు చేద్దామన్న జగనన్న గారు ఇప్పుడెందుకు రాజీనామాలు చేయడం లేదని YS Sharmila ప్రశ్నల వర్షం కురిపించారు. ఇదే సమయంలో Congress పార్టీని గెలిపిస్తే విభజన హామీలు నెరవేరుస్తామని Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. Rahul Gandhi ప్రధాని అయితే ఏపీకి ప్రత్యేక హోదా అంశంలో మొట్టమొదటి సంతకం చేస్తారని పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.